ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 7వ అధ్యాయం 1వ వచనం. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, అప్పుడు మిమ్ము గూర్చి అట్లే తీర్పు చేయబడదు. ఎందుకనగా మీరు పరులను గూర్చి తీర్పు చేసినట్లే మీకును తీర్పు చేయబడును. మీరు ఏ కొలతతో కొలిచెదరో అదే కొలతతోనే మీకు కొలవబడును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, ఈ దినాన్ని విజయవంతంగా నడిపించినందుకు మీకు ధన్యవాదములు. నా శరీరానికి విశ్రాంతి, ఆత్మకు శాంతిని దయచేయండి ప్రభువా. ఇవాళ జరిగిన తప్పులను మన్నించండి. నీ కృపలో నిద్రపోనివ్వుము. మా కుటుంబాన్ని, ఇంటిని నీ రక్షణలో కాపాడండి తండ్రి. అయ్యా, రేపటి దినాన్ని నీ చిత్తాను ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.